ముప్పై నాలుగో ఫ్లోర్లో ఉన్న అబాండెడ్ బిల్డింగ్లో ఓ వ్యక్తి లాక్ అయిపోయాడు. డోర్ బయట్నుంచి లాక్ అయిపోయింది. ఫోన్కి నెట్వర్క్ లేదు. ఎంతగా అరిచినా వినిపించదు, ఎందుకంటే అంత ఎత్తు. చివరికి ఓ ఆశతో ఇంట్లో ఉన్న టీవీని కిందకి విసిరేశాడు, ఎవడైనా గమనిస్తాడేమో అని. కాని కింద ఉన్న సెక్యూరిటీ గార్డ్ రేడియోని ఫుల్ వాల్యూంలో వింటూ ఏమీ గుర్తించలేదు. నాలుగు రోజులు గడిచిపోయాయి. తినడానికి ఏం లేదు. నీళ్లు కూడా అర్ధబాటిల్ మాత్రమే మిగిలింది. వెంటనే ఓ కార్డ్బోర్డ్ తీసుకుని టూత్ పేస్టుతో హెల్ప్ అని రాసి కిందకి విసిరాడు. కాని అది దూరంగా వెళ్తుంది. టూత్ పేస్ట్ అయిపోవడంతో చివరికి తనే రక్తం తీసుకుని మరో మెసేజ్ రాశాడు. అదే చివరి కార్డ్బోర్డ్ డాట్ డాట్ ఇల్లి ఎదు డాట్. ఈసారి అది పక్కనే ఉన్న ఇంటి రూఫ్ మీదే పడింది. మరుసటి రోజు ఓ మహిళ రూఫ్కి వస్తుంది బట్టలు తీయడానికి. కాని ఆమెకి కార్డ్బోర్డ్ కనిపించదు. ఇప్పుడు టైం క్రియేటివిటీకి. అండర్వేర్లో ఉన్న ఎలాస్టిక్తో ఓ స్లింగ్ షాట్ రెడీ చేశాడు. ఆమె మళ్లీ రాగానే రాయి తన్నాడు. ఒక్కసారి చూసింది. మెసేజ్ కనిపించింది. షాకై వెంటనే ఆ బిల్డింగ్ వైపు నడవడం మొదలుపెట్టింది.